ఆ ఆరు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు, దాదాపుగా ఆరు లక్షల నలభై వేల మంది పైచిలుకు రైతు కుటుంబాలకు ఈరోజు చెల్లిస్తున్నాము. మొదటి విడతలో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు, దాదాపుగా పదకొండున్నర లక్షల రైతు కుటుంబాలకు లాభం జరిగితే, ఈ రోజు దాదాపుగా ఆరు వేల ఒక వంద తొంభై ఎనిమిది కోట్లు ఆరున్నర లక్షల రైతు కుటుంబాలకు మేలు జరుగుతుంది రెండో విడతల అని చెప్పి నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
రైతు సోదరులందరికీ, అదేవిధంగా ఇక్కడ బ్యాంకర్స్ అందరికీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్, కోఆపరేటివ్ ఆఫీసర్స్, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రుణమాఫీ అందుకుంటున్న రైతులందరికీ కూడా శుభాకాంక్షలు. ఇప్పుడే మనం గౌరవ ముఖ్యమంత్రి గారితో లాంచింగ్ ప్రోగ్రామ్ చూసాము. ఇప్పుడు మన జిల్లాలో ఈ రెండో విడత రుణమాఫీలో ఇరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై తొమ్మిది రైతులకి రుణమాఫీ అమలు చేయడం జరుగుతూ ఉంది. ఇది లక్ష నుంచి లక్షన్నర లోపు రుణం తీసుకున్న వాళ్ళందరూ ఈ విడతలో కవర్ అవుతున్నారు. వీరికి మనం రెండు వందల పదిహేను కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల మొత్తాన్ని రుణమాఫీ కింద అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని లాంఛనంగా మనం రైతు సోదరులకి, తర్వాత మన బ్యాంకర్స్ కి కూడా అందజేస్తాం.
ఈరోజు లక్షన్నర రూపాయలు మాఫీ చేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, వ్యవసాయ శాఖ మంత్రికి జిల్లా కిసాన్ సెల్ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే రైతులు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏందో ఈరోజు రైతులు క్షుణ్ణంగా పరిశీలన చేసినారు. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇన్ని అప్పులున్నా, రాష్ట్రం అప్పుల పాల్లో ఉన్నా రైతులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని ఏదైతే రెండు వేల ఇరవై రెండు వరంగల్లో రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, ఆ రోజు రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులుగా ఉన్న రోజు ఏదైతే రైతులకు కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో తెలంగాణలో మీరు అధికారం ఇస్తే నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ఆ రోజు రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట ప్రకారంగా ఈరోజు పద్దెనిమిది జూలై పద్దెనిమిది నాడు లక్ష రూపాయల రుణమాఫీ జ- కావడం జరిగింది. ఈరోజు ముప్పయో తారీఖు ఏదైతే లక్షన్నర రూపాయలు కూడా రుణమాఫీ అవుతాయి, మిగతా మాట ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పద్నాలుగు తారీఖు వరకు రుణమాఫీ కావడం జరుగుతుందని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇప్పుడే మనందరికీ రైతులను ఉద్దేశించి ప్రసంగించినారు. కాబట్టి మేము కూడా వారందరికీ రైతుల తరపున, ఈ మహబూబ్నగర్ జిల్లా రైతుల తరపున మేము ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా, వ్యవసాయ అధికారులకు, బ్యాంకర్లకు అందరికీ కూడా, ఏదైనా బ్యాంకర్లు కానీ వ్యవసాయ అధికారులు కానీ బ్యాంకుల్లో అందుబాటులో ఉండి రైతులకు ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా తీర్చాలని అని గౌరవ కలెక్టర్ గారిని కూడా మేము కోరినాము. కలెక్టర్ గారు కూడా తప్పకుండా నేను స్పందించి బ్యాంక్ అధికారులకు కానీ మా వ్యవసాయ అధికారులకు అందరికీ కూడా సూచనలు చేస్తా అని చెప్పినారు. మేము కలెక్టర్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే పత్రికా సోదరులకు, మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరికీ కూడా మేము రైతుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు రైతుల తరపున తెలియజేస్తున్నాం.